కాంక్వరింగ్ వర్క్ అనమాట. అంటే మనము ఎన్నెన్ని పనులు చేస్తున్నాం అన్నిన్ని పనుల్ని కూడా జయించడము, ఇది చూసుకోండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనం వాకింగ్ చేస్తాం, వాకింగ్ చేస్తూ ధ్యాన స్థితిలో వాక్ చేస్తున్నామా చూడండి, బాగా ప్రాక్టీస్ చేయాలన్నమాట. సో నేనేం చేస్తాను, ప్రతి 100 మీటర్లకు ఒక పూలు ఏదో చెట్టు, ఆ చెట్టు వచ్చేంత వరకు ధ్యాన స్థితిలో చేద్దాం, ఆలోచన స్థితిలో శ్వాసను గమనించుకుంటాను, చిన్న చిన్న డివైడ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అలా వాకింగ్ చేస్తూ చక్కగా, ఓకే, చిన్న చిన్నగా చిన్న చిన్న మెడిటేషన్స్ బాగా హెల్ప్ అవుతాయి. ఈ పాయింట్ గుర్తుంచుకోండి. ఓకే, పనులన్నీ మీ ఏ పనులనే నోట్ చేసుకోవాలి. వాకింగ్ ఒకటి, స్నానం చేయడం ఒకటి, మాట్లాడడం ఒకటి, ఎదుటి వాళ్ళు మాట్లాడితే మనం వినడం ఒకటి, లిజనింగ్, వినడం. వినేటప్పుడు ధ్యాన స్థితిలో ఎలా ఉండాలి అంటే వినేటప్పుడు మనం విశ్వమంతా కనెక్ట్ అవుతూ అలా చక్కగా వింటూ ఉండాలన్నమాట. కళ్ళు తెరిచి చక్కగా వింటుండాలి, చక్కగా చిరునవ్వుతో హ్యాపీగా లోపల ఆనందంతో వింటుండాలి. మీ ధ్యాన స్థితిలో ఉండాలి. వేరే వాళ్ళు మాట్లాడితే మనకు ధ్యానం చేసే అవకాశం వచ్చేసింది అంతే. కళ్ళు తెరిచి ఉంటాం, వింటూ ఉంటాం, కానీ శ్వాసను గమనిస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాము.